అనుకుంటామేమో. గమనించండి, ఉదాహరణ సింపుల్ లాజిక్ అండి. కొడుకు తండ్రి మాట వినకపోతే ఏయ్ పోలా అంటాడు, గెంటేస్తాడు. కొడుకు తండ్రిని కూడా విడిపోతారు. అదే మాట రాయబడుతుంది. మన యెహో మన దేవుణ్ణి విసర్జిస్తే ఆయన మనలను విసర్జించేస్తాడని జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆయన దగ్గరికి వస్తే చేర్చుకుంటాడు. నాకొద్దు ప్రార్థన వద్దు, సహవాసం వద్దు, ఆశీర్వాదం వద్దు, నాకు ఏది వద్దని మన గెంటి వేస్తే ఆయన గెంటేస్తాడు. ఆశీర్వాదం రాకుండా మూసేస్తాడు ద్వారం అని జ్ఞాపకం చేసుకోవాలి. ఆలోచించండి. మన కడగబడిన వారము, మన ఏర్పాటు చేయబడిన వారము, మనం రక్తంలో కడగబడిన మనందరము కూడా దేవుణ్ణి విసర్జిస్తున్నామా లేదా జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు చెప్పాడు, మీరు యెహోవా దేవుణ్ణి విసర్జిస్తే, త్రోసివేస్తే మీ మీద ఇలా సాక్షి బిడ్డగా ఉంటుంది. మనందరం బాప్తిసం పొందిన కడగబడ్డ మనందరం కూడా మన దేవుణ్ణి త్రోసివేస్తే మన మీద కూడా ఏముంటుందంట? ఈ రాయి సాక్షి బిడ్డగా ఉంటుందని జ్ఞాపకం చేసుకోవాలి. అంటే మనం దేవుణ్ణి త్రోసివేయకుండా అత్తుకునే వారం ఉండాలి, ఆయన చెంతకు వచ్చే వారం ఉండాలి, ఆయన దగ్గరికి వచ్చే వారం ఉండాలి. ఆయన చెంతకు మనము వచ్చే బిడ్డగా మనం ఉన్నప్పుడు మన జీవితాల్లో మనం తృప్తిపరచబడుతూ ఉంటాం. దేవుడు చెప్పాడు, వేటిని విసర్జించాలి, వేటిని చేర్చుకో. మీ జ్ఞాపకం చేసి ముగిస్తున్న వాక్య భాగాన్ని. నెంబర్ వన్, యోబు గ్రంథము. వేటిని మనం విసర్జించాలి అంటే నెంబర్ వన్, యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనము. ఆ ఏమన్నా చెడుతనమును దేవుణ్ణి విసర్జించాలంటే మన జీవితంలో చెడుతనమును మన దగ్గర రాకుండా చేసుకోవాలి. విసర్జించడం అంటే మన దగ్గర చెడుతనం ఉండకూడదండి. యోసేపు చెప్పాడు, మీరు దేవుణ్ణి విసర్జిస్తే ఈ రాయి ఉంటుంది అన్నాడు. కానీ యోబు జీవితంలో చెడుతనం రాకుండా దూరంగా ఉన్నాడు. చెడుతనం అనేది దగ్గర రాకుండా తోసివేశాడు. నేటి కాలంలో చెడుతనం విస్తారంగా ప్రబలమైపోతుంది. చెడు ఎక్కువైపోతా ఉంది, మంచి తక్కువైపోతా ఉంది.
కానీ వాక్యం చెబుతా ఉంది, చెడుని విడిచిపెట్టమన్నాడు, దేవుణ్ణి హత్తుకోమన్నాడు. ఆలోచించండి, మన బాప్తిస్మం కడగబడిన మనందరము జాగ్రత్తగా ఉండకపోతే ఈ చెడు మనలో వచ్చి చంపేస్తుంది. ఒక షుగర్ పేషెంట్కి ఒక చిన్న కురుపు వచ్చే ఏమైతే కొరుకులాగా పైకి వెళ్ళిపోయి ఆ కాలు తీసివేసే ప్రమాదం వస్తుందో, ఆ చెడు మనలో వచ్చిందనుకోండి, గమనించండి, మన కుటుంబాలు పతనం. వారు స్నేహం కొనసాగించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. కొనసాగించుకుంటూ వెళ్ళిపోతున్న సమయంలో ఒకరి బుద్ధి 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 మారిపోయింది. ఆర్థికంగా డబ్బులు లేక బాధపడుతున్న వాడు కనపడుతూ ఉన్నాడు. కానీ మంచిలోనే దెబ్బ కొట్టాలి అని ప్లాన్ చేశాడు. అంటే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నాడు. ఆ ధనవంతుడేమో స్నేహం అనే ముసుగులో చేసి హాయిగా ఉన్నారు. ఈ పేదవాడేమో ఈ స్నేహం అనే ముసుగులో ధనవంతుడు మోసం చేద్దాం అనుకున్నాడు. ఇదే క్రమంలో రాత్రిపూట ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా భోంచేసిన తర్వాత పేపర్ మీద సంతకం పెట్టించుకున్నాడు. పెట్టేశాడు. దేనికంటే ఏదో నీ కొన్ని ముచ్చట చెప్పుకుంటూ వచ్చేసాడు, వినేసాడు. కొంతకాలం తర్వాత ఆస్తి మొత్తం నాదే అని బట్టబయలు చేశాడు. అంటే సమాజము అట్లా జరుగుతుంది. అన్యాయపు జీవితం కలిగి ఉంటే మన జీవితాలలో మనం అన్యాయం అయిపోతాం, జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు త్రాసులో చూ త్రాసులో చూడగా నువ్వు తక్కువగా కనబడదాం. ఒక త్రాసు ఒకటి కనబడుతుందండి. త్రాసు త్రాసులో మనం కాటేస్తున్నప్పుడు ఒక కాయ దగ్గర మనం ఒప్పుకోం కదా, అలాగే దేవుడు మనం కాటేస్తాడు, కాటేస్తాడండి ప్రతి ఒక్కరిని. ఆ కాటా వేసినప్పుడు మనం త్రాసులో తక్కువగా ఉంటామో ఎక్కువగా ఉంటా జ్ఞాపకం ఉంటుంది. త్రాసులో తూయబడగా నువ్వు తక్కువగా కనబడ్డావు. అన్యాయపు జీవితాన్ని మన దగ్గర రానే రాకూడదు. ఒకటేంటిదంట చెడుతనము, రెండేంటిదంట అన్యాయపు జీవితము, మూడు పాప జీవితం మన దగ్గర ఉండకూడదండి. పాప బుద్ధులు, పాప అలవాట్లు, పాపము అనే మన దగ్గర ఉండకూడదు. పాపం అంటే ఏమిటి? ఆయన మాట వినకపోవటమే పాపం, ప్రార్థన చేయకపోవటమే పాపం, మందిరానికి రాకపోవటమే పాపం, సాయం చేయకపోవటమే పాపము అని జ్ఞాపకం చేసుకోవాలి. పాపం అంటే ఏదో కాదండి. పాపం అంటే ఏదో ఆత్మీయ జీవితంలో మాట వినకపోవటమే పాపము, ఆజ్ఞ మీరటమే పాపము, మందిరాన్ని రాకపోవటమే పాపము, సాయం చేయకపోవటమే పాపము, విశ్వాసం ఉంచకపోవటమే పాపము. ఇన్ని మన దగ్గర ఉన్నాయి అనుకోండి, మనము పాపాన్ని పిలుస్తున్నాం, దేవుణ్ణి గెంటేస్తున్నాం. జ్ఞాపకం చేసుకుందామా? చిన్న ఉదాహరణ జ్ఞాపకం చేస్తా. మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం త్వరగా తీయండి, పదహారవ అధ్యాయము.
పదహారవ అధ్యాయము మొదటి వచనము. అంతటి యెహోవా, మా ఒక్క చదవండి అమ్మా. అంతటి యెహోవా ఎలాగో సెలవిచ్చెను. ఆ ఆ ఎవరమ్మా? నేను బోరా ఎప్పుడు మ్రోగుతుందో, ఆహాయాశ ఎప్పుడు తీరుతుందో, ఆహాయా బోరా ఎప్పుడు మ్రోగుతుందో, తీరుతుందో, తండ్రి నా కన్నీటిని ఆశతో వేచియుండే నా హృదయం, ఆశతో వేచియుండే హృదయం, ప్రియా యేసు రాజు నుండి చూచిన చాలు, మహిమలోని ఆయనతో నుండే చాలు, ముండాముఖంపైన కన్ను చూచే స్వర్ణ కిరీటం ఆనందింతు. పదం స్వర్ణ కిరీటం ఆనందింతు, కొరడాతో కొట్టబడిన వీపును చూసి
కొరడాతో కొట్టబడిన వీపును చూచి, కొరడాతో కొట్టబడిన వీపును చూచి, యొక్క గాయమును.
దేవుని మాట ఎవరు? ఎవరమ్మా? ఎవరు? మొట్టమొదటి రాజు జనాంగానికి. అందుకే దేవాదేవుడు ఇరవై మూడో వచ్చిన భాగంలో రాయబడుతూ ఉంది. ఇరవై ముప్పై ఐదో వచ్చిన భాగం రాయబడుతుంది ఏంటంటే, సౌలు బతికిన దర్శింపలేదు కింద రాయబడుతూ ఉంది. ఎందుకు రాజుగా చేశాను దేవుడు పశ్చాత్తాపడ్డా. ఎందుకు రాజుగా చేశాను దేవుడు పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాప మాటలా గైకొన్లా ఎవరు చెడుతనమా కదా, అన్యాయం కదా. సౌలు జీవితంలో చేసిన అన్యాయం ఏంటంటే దేవుడు తోసివేయడం. సౌలు చేసిన చెడుతనం ఏంటంటే దేవుని మాట వెనకపోవటము. చెడుతనము త్రోసివేయాలి, అన్యాయాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. ఈ మూడు మనలో ఉండకూడదు. ఈ మూడు సౌల్లో కనబడుతూ ఉన్నాయి. ఈ మూడు ఈ మూడు కూడా సౌల్లో కనబడుతున్నాయి. కాబట్టి మన జీవితంలో ఎవరిని త్రోసివేస్తున్నాం, ఎవరిని చేర్చుకుంటూ ఉన్నాం? సౌలు చెడుతనాన్ని విసర్జించలేదు, పాపాన్ని విసర్జించలేదు, హక్కును చేర్చుకున్నాడు, దేవుణ్ణి విసర్జించాడు. వ్యతిరేకమైపోయింది. మనం కడగబడ్డ వారం, మనం రక్షించబడిన వారం. మన మన సొత్తు మన ఎవరి సొత్తు అంట? దేవుని సొత్తు. కాబట్టి ఈ రాయి సాక్ష్యం ఇస్తా ఉంది, నీ నా జీవితాలలో మనం వేటిని చేర్చుకుంటున్నాం, వేటిని మనము విడిచిపెట్టేస్తున్న జ్ఞాపం చేసుకోవాలి, వేటిని చేర్చుకోవాలి. సౌలు దేవుడిని విడిచిపెట్టేశాడు, దేవుడి మాట మీద అన్యాయ జీవితాన్ని, చెడుతనాన్ని చేర్చుకొని హృదయం ఉంచుకున్నాడు. కాబట్టి ఎవరికి ఏమైందా? ఒకే యుద్ధములో తండ్రి కొడుకులు చనిపోతారు. ఒకే యుద్ధములు తండ్రి కొడుకులు చనిపోయి స్థాయికి వచ్చి పట్టాభిషేకం చేయబడిన సౌలు, దేవుని చేత ఏర్పాటు చేయబడిన సౌలు ఒకే యుద్ధములో చనిపోయే స్థాయికి వచ్చింది, దిగజారిపోయాడు. ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని విడిచిపెట్టాలి? మీరు యెహోవాను విసర్జించిన ఎడల ఈ రాయి సాక్షి బిడ్డగా ఉంటుంది. మనం ఎవరిని విసర్జిస్తూ ఉన్నాం? ప్రార్థన విడిచిపెట్టేస్తున్నామా? సహవాసం విడిచిపెట్టేస్తున్నామా? లేక చెడుతనాన్ని చేర్చుకుంటున్నామా? అన్యాయ జీవితాన్ని చేర్చుకుంటున్నామా? జ్ఞాపం చేసుకుంటే నీ నా జీవితాలు మనం ఏం చేసినా పర్లేదు అనుకుంటామేమో సౌలు వల్ల, సౌలు ద్వారా. కానీ రాయలి సాక్షి బిడ్డగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళి ఏ పని చేస్తున్నా, అన్యాయం చేసినా, చెడు చేసినా, పాపం చేర్చుకున్నా, నువ్వే గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, సేవకులే కావచ్చు, విశ్వాసులే కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా రాయి లేచి నిలబడి సాక్ష్యం చెప్పబోయే సమయం రాయబోతూ ఉంది. అందుకే మనం ఎలా ఉండాలంట? బహు ఎలా ఉండాలంట? బహు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని మాటలు జ్ఞానం వస్తాను నిన్ను. నెంబర్ వన్, దేవుణ్ణి విసర్జిస్తే నష్టాలు ఏంటి అని జ్ఞాపకం చేస్తాడు. మూడు పాయింట్లు మీరు రాసుకోండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచనము. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచనము. దేవుణ్ణి విసర్జిస్తే పొందుకున్న నష్టాలు ఏంటో జ్ఞాపకం. అమ్మా నాశనమగుదురు. మమ్మల్ని గట్టి గట్టిగా యెహోవాను యెహోవాను విసర్జించువారు లయమగుదురు. హల్లెలూయా. యెహోవాను దేవాది దేవుణ్ణి విసర్జిస్తే లయమైపోతాం అంటే అది అర్థం ఏంటి? లయం అంటే ఏంటమ్మా?
అంటే అర్థం ఏంటి? లయం అంటే అర్థం ఏంటి? నశించిపోతాం. దేవుణ్ణి విసర్జిస్తే నెంబర్ వన్ నష్టం ఏంటి అంటే లయమైపోతామంట. మనము లయమైపోతాం, నశించిపోతాం. జాగ్రత్త సుమా. సౌలు వలె దేవుణ్ణి విసర్జిస్తే సౌలు సౌలు నశించిపోయాడండి. ఒకే యుద్ధంలో తండ్రి కూడా చనిపోయారండి, ఒకే యుద్ధంలో. అది నశించిపోవటం అంటే. కాబట్టి యెహోవా దేవుణ్ణి మనము విడిచిపెట్టేస్తే జరిగిద్దంట, నశించిపోతామని జ్ఞాపకం చేస్తున్నాడు. జెఫన్యా మొదటి అధ్యాయము చివరి వాక్య భాగాలు అధ్యాయం ఆరు వచనం. హబక్కూకు పక్కన అధ్యాయము విసర్జించి విచారణ చేయని వారిని ఎవరంట? నేను యెహోవా యొద్ద విచారణ చేయకుండా ఆయన విసర్జించే వారి జీవితాలలో నేను నిర్మూలన చేస్తా. అంటే అర్థమేంటి? నిర్మూలన అర్థమేంటమ్మా? నిర్మూలన అంటే అర్థమేంటి? లేకుండా లేకుండా చేస్తాడు దేవుడు అంటే. చూడండి, మనం ఏ పని చేసినా ఆయన అడగాలి. నువ్వు ఏ ఫంక్షన్ చేసుకున్నా ఏం చేసినా ప్రతి పని కూడా ప్రభువా పలా పని చేస్తున్నా ఏంటి ప్రభువా, పలా ఫంక్షన్ చేస్తున్నా ఏంటి ప్రభువా, పిల్లలు పెళ్లి చేయాలి ప్రభు ఏంటి ప్రభువా, ప్రభువా పంట వేసుకుంటున్నా ఏంటి ప్రభువా, అది ఏ పని చేస్తున్నా ఆయన విచారం చేయకుండా, ఆయన అడగకుండా, ఆయన త్రోసి ఆ ఏంటి చెప్పేది లేదులే, ఆ ప్రార్థన చేయబోతే మళ్ళీ అని అనుకున్నాం అనుకోండి, ఆయన విసర్జించి ఇష్టానుసారంగా నువ్వు పని ప్రారంభం చేసావా, ఆయన మన ఏం చేస్తారంట? నిర్మూలము చేస్తాడని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం బహు జాగ్రత్తగా ఉండి ఆయన విసర్జించకుండా, రాయి సాక్ష్యం ఇస్తుంది, గోడ సాక్ష్యం ఇస్తున్నాయి. కాబట్టి మనం బహు జాగ్రత్తగా ఉండి, మన మన సొత్తు కాదు దేవుడి సొత్తు కాబట్టి ఉన్నంత వరకు దేవుణ్ణి అత్తుకొని ముందుకు కొనసాగుదాం. మరొక మాట, యిర్మీయా గ్రంథం నీవు అండర్లైన్ చేసుకోండి, ఇవి రెండవ అధ్యాయం పదిహేడవ వచనము. ఇంకా ఏంటి దేవుణ్ణి విసర్జిస్తే నష్టాలేంటి?
దేవుడైన యెహోవా నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగజేసుకొంటివి కదా.
రెండు పదిహేడు. ఆ ఆ అమ్మా ఆ చాలమ్మా. యెహోవాను విసర్జించటం వల్ల నీకు నీకే బాధ తెచ్చుకుంటున్నావంట. పక్కోళ్ళు ఆటలా ఎవరు చేస్తారంట?
ఇప్పుడు డాక్టర్గా పత్యం చేయమంటావు, చేయకపోతే బాధ ఎవరికి చెప్పండి? నేను చేస్తున్నా, కంటికి పత్యం చేస్తున్నా, అమ్మగారు చేపిస్తున్నారు. పత్యం చేయకపోతే బాధ ఎవరికి చెప్పాలా? బాధ ఎవరికి? ఇప్పుడు కామెర్లు వచ్చినాయి, పత్యం చెయ్యాలి, చేయకపోతే వ్యాధి ఎక్కువైపోయిద్ది. బాధ ఎవరు తెచ్చుకుంటారంట? మంత్రికి మనమే. నేను హాస్పిటల్కి వెళ్ళే ఇరవై నాలుగో తారీఖు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మూడో తారీఖు ఒక అబ్బాయికి ఆపరేషన్ చేశారు. మూడో తారీఖు విజయవాడ వెళ్తుంటే కుర్రోడు నుంచున్న కుర్రోడిని బైక్ గుద్దిందంట. ఈ కింద బొణికి బయటకు వచ్చింది. బయటకు వస్తే నా పాటు నాతో పాటు వచ్చిండు కుట్లిప్పుకుందామని. వస్తే నా కుట్లు చూశారు, అతను చూశారు. డాక్టర్ గారు బాగా తిట్టేశారు అబ్బాయిని. ఆ కుట్లు మానలా. మూడో తారీఖు ఆపరేషన్ చేస్తే ఇరవై నాలుగు తారీఖు వచ్చింది. అప్పుడు ఎన్ని రోజులు అయింది? ఇరవై ఇరవై రోజులు అయింది అంటున్నారు. ఆయన చూడు పాస్టర్ గారు ఎట్లా ఉన్నాయో, నాకు గట్టిగా వచ్చి మామూలు వత్తలేదండి, గట్టిగా ఒత్తారు, ఏమీ లేదు, మానిపోయినాయి. అతనేమో జిమజిమల సీము బ్లడ్ వచ్చేస్త తిట్టేశారు. చూపిస్తున్నారు ఆయన చూడు భయపడకుండా ఏం తింటలేదంట. అంటే అలా తినటం వల్ల బాధ ఎవరికి? అతనికే. మరి దేవాదేవుణ్ణి గెంటేయటం వల్ల వచ్చిన నష్టం ఎవరికంట? అందరూ మనమే బాధ తెచ్చుకుంటున్నాం. ఈరోజు దాటలేదండి. చివరి వాక్య భాగముగా యోషువా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో కీడు వస్తుందంట. ఏమొస్తుందంట? కీడు. చాలా చాలు, కీడులు మనకు వచ్చేస్తాయి. కాబట్టి మన టాపిక్ ఏంటి ఈరోజు? బహు జా ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే మన కడగబడిన పరిశుద్ధులం కాబట్టి బహు జాగ్రత్త. ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే రాయి సాక్ష్యం ఇస్తూ ఉంది. గమనించండి, ఏ రాయి అంట? ఓ రాయి. గోడలు సాక్ష్యం ఇస్తున్నాయి. ఎలాగున్నా పర్లేదు అనుకుంటావేమో, ఇంట్లో ఉన్న గోడలు సాక్ష్యం ఇస్తాయి, ఇంట్లో ఉన్న రాళ్ళు సాక్ష్యం ఇస్తాయి. ఇల్లు కట్టుకున్నావు కదా, ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు? చేస్తండి. ఇల్లు అందరికీ ఉన్నాయా? ఇల్లు అందరికీ ఉన్నాయా? చేస్తారే? ఎవరికి ఇల్లు లేవమ్మా? ప్రార్థన చేద్దాం దేవుడు ఇల్లు ఇవ్వాలని. నువ్వు కట్టుకున్న ఇల్లు రాళ్ళు సాక్ష్యం ఇస్తాయి. ఏమని తెలుసా? అయ్యా ఈ బిడ్డ ఉందే ప్రార్థన చేయటంలా, ఈ బిడ్డ ఉందే పాపాన్ని చేర్చుకుంటుంది, ఈ బిడ్డ ఉందే చెడుని చేర్చుకుంటుంది, ఈ బిడ్డ ఉందే నిన్ను గంటేస్తుంది, ఈ బిడ్డ ఉందే మంచిగా రావటంలా అని నీ గురించి ఆకాశము భూమియు రాయి నిలబడి సాక్ష్యం ఇచ్చే రోజు రాబోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే బహు పాపము జోలికి పోకుండా, తిరుగుబాటు చేయకుండా, పాపం జోలికి పోకుండా, దేవుణ్ణి విసర్జించకుండా మనం ఏం చేయాలంట? దేవుని సన్నిధుల్లో ఆయన హత్తుకొని ఉండాలి. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా, జీవాధిపతి నామానికి వందనాలు. మేమెందుకు జాగ్రత్తగా ఉండాలి అనే వాక్య భాగాన్ని మాకు తెలియపరిచారు. మేము కడగబడిన వారము, పరిశుద్ధులము, ఏర్పాటు చేయబడిన వారము. కానీ నీ బిడ్డలమైన మేము జాగ్రత్తగా ఉండకపోతే పాపములు పడిపోయే ప్రమాదం ఉంది. అవును ప్రభువా, మా మీద ఆకాశం భూమియు రాయి సాక్షి బిడ్డగా మాకు ఉంచారయ్యా. అవును ప్రభువా, మేము పాపము చేస్తే ఆకాశం మా మీద సాక్ష్యం పలుకుతుందని, మేము పాపం చేస్తే భూమి సాక్ష్యం ఇస్తుందని, మేము పాపము చేస్తే రాయి సాక్ష్యం ఇస్తుందని, మేము పాపం చేస్తే గోడలు సాక్ష్యం ఇస్తాయని మాతో సూటిగా మాట్లాడారు. అంటే ఈ లోకములో సీసీ కెమెరాలాగా ఆకాశం భూమియు రాళ్ళు మాకు సీసీ కెమెరాలాగా ఉంచారు. కాబట్టి నీ బిడ్డలమైన మేము పాపానికి దూరంగా ఉండే భాగ్యం దయచేయండి. యోషు అంటున్నాడయ్యా, మీరు యెహోవాను విసర్జిస్తే, ఆయన గెంటేస్తే ఈ రాయి సాక్షి బిడ్డగా ఉంటుంది, మీ మీద నా మీద సాక్ష్యం పలుకుతుందని యోషు పలికిన మాట మీకు జ్ఞాపం చేసుకుంటూ ఉన్నాం. మేమందరమయ్యా సౌలు వలె నిన్ను త్రోసివేస్తున్నాం మేము, దయతో మన్నించండి. ఎప్పటికప్పుడు నేను అత్తుకొని ఉండే భాగ్యం దయచేయండి. నీ బిడ్డలమైన మేము నేను అత్తుకొని నేను గెంటి వేయకుండా చెడుతనాన్ని గెంటి వేసి, అన్యాయ జీవితాన్ని విసర్జించి, పాప జీవితాన్ని విసర్జించి అయ్యా మేమందరం ప్రభువా ఎప్పటికప్పుడు ప్రార్థన అత్తుకొని, వాక్యం అత్తుకొని మందిరంలో గడిపే యోగ్యత మాకు దయచేయండి. ఎవరైతే యెహోవా దేవుణ్ణి, యేసుక్రీస్తు ప్రభువాన్ని విసర్జిస్తే ఆకాశం భూమియు అనో తిరుగుబాటు చేస్తే ఆకాశం భూమియు సాక్షి బిడ్డగా ఉందన్నారు. మేము విసర్జిస్తే ఈ రాయి సాక్షి బిడ్డగా ఉంటుందని పలుకుతున్నారయ్యా. చెప్పిన ప్రతి మాట వ్యర్థం కాకుండా మాలో ఫలింప చేయండి. ఉన్నంత వరకు కూడా పరిశుద్ధులం కాబట్టి, కడగబడ్డాం కాబట్టి మాలో అన్యాయ జీవితాన్ని, చెడుతనాన్ని ప్రభువా అయ్యా త్రీసివేసుకొని మిమ్మల్ని అత్తుకొని ప్రార్థనాపూర్వకంగా ఉన్నంత వరకు మా జీవితానికి మేమే కాపాడుకునే భాగ్యం తెచ్చండి. లేకపోతే తీర్పు దినమందు ప్రభువా ఆకాశం భూమియు రాళ్ళు గోడలు సాక్ష్యమిస్తాయని మాతో మాట్లాడరు. చెప్పిన ప్రతి మాట వ్యర్థం కాకుండా మాలో ఫలింపచేసి వాక్యపు దీవెనలు మాకు తెచ్చేయమని, కడగబడిన వరం కాబట్టి ఎంతో జాగ్రత్తగా మా జీవితాన్ని కొనసాగించే భాగ్యం తెచ్చేయమని, లైవ్లో వాక్యమైన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
నిలబడదాం. పాడబడుతూ ఉండగా దేవుని పరిచర్య మహిమార్థం.